ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మరి 10 నిమిషాలలో పరలోక మర్మాలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను స్వాగతిస్తూ ఉన్నాను. రండి, మనమందరం కలిసి ఒక నూతనమైనటువంటి క్రొత్త సంగతిని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత మనం అందరం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి నిర్గమకాండం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 9వ అధ్యాయము, దయచేసి నేను 27వ వచనాన్ని చదువుతున్నాను. నిర్గమకాండం 9వ అధ్యాయం 27వ వచనం. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులును దుర్మార్గులము, ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను అని చెప్పాడు అనమాట. సందర్భం బైబిల్ విద్యార్థులంగా మనకు అందరికీ తెలిసింది. దేవుడు మోషేను అహరోనును ఐగుప్తు దేశానికి పంపించాడు. వాళ్ళిద్దరూ కలిసి ఐగుప్తు దేశంలో ఫరోని కలిశారు. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని కలిశారు. దేవుడు మీ మొర విని మమ్మల్ని పంపించాడని వారి యొక్క ఇంట్రడక్షన్ని, పరిచయాన్ని వాళ్ళు అక్కడ చెప్పారు. ఫరో దగ్గరికి వెళ్ళారు. మమ్మల్ని దేవుడు పంపించాడు, 3 దినాలంత ప్రయాణం చేసి మేము దేవునికి బలి ఇవ్వాలి, సేవించాలి, ఆరాధన చేయాలి, పండగ చేయాలి, ఇశ్రాయేలు ప్రజల్ని పోనివ్వండి అని వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు ఆయన నిరాకరిస్తాడు, మనకందరికీ తెలుసు. అప్పుడు దేవుని ఆజ్ఞానుసారముగా అక్కడ కొన్ని అద్భుతాలు వారు ఫరో ఎదుట, వారి యొక్క సేవకుల ఎదుట చేయటం జరుగుతుంది, మనకందరికీ తెలుసు. అందులో మొదటిది అక్కడ ఏం చేస్తారంటే, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి, అంటే మోషే అహరోను చేతిలో ఉన్నటువంటి ఆ కర్ర ఏదైతే ఉందో దేవుని కర్ర, దాని కింద పడేసినప్పుడు అది పాము అవటం, అది మొదటి సూచనగా అక్కడ మనకు కనిపిస్తుంది, మొదటి అద్భుతంగా అక్కడ మనకు కనిపిస్తుంది. ఇక రెండవది ఏం చేస్తారంటే, ఏటిలో ఉన్నటువంటి, చెరువులో ఉన్నటువంటి, కాలువలో ఉన్నటువంటి ఆ ఐగుప్తీయుల పాత్రలో, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి నీళ్లను వాళ్ళు రక్తంగా మారుస్తారు. అది రెండవది మీకు తెలుసు. మూడవది ఏం చేస్తారంటే, మరి ఐగుప్తు దేశం అంతటా కప్పలు వచ్చేటట్టుగా అక్కడ చేస్తారు. మరి ఐగుప్తులో ఉన్నటువంటి పశువులన్నిటి మీద, అది ఒంటెలు కావచ్చు, గాడిదలు కావచ్చు, గుర్రాలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటి మీద ఒక భయంకరమైనటువంటి తెగులును దేవుడు పంపించాడు. ఆ తెగులు వల్ల అవన్నీ చనిపోయాయి అన్నమాట.
ఇక దాని తర్వాత అద్భుతాన్ని మనం పరిశీలన చేస్తే పిడుగులు, ఉరుములు, వడగండ్లు, భయంకరమైనటువంటి చాలా బరువున్నటువంటి వడగండ్లను దేవుడు ఐగుప్తు దేశం మీద కురిపించి వారి యొక్క పశువులను, వారి యొక్క అన్నిటిని సమస్తమును నాశనం అయిపోయేటట్టుగా చేస్తాడు. పిడుగులు పడినటువంటి సందర్భంలో ఈ ఫరో ఏం చేస్తాడంటే, ఈ ఎంత నష్టాన్ని, అపారమైనటువంటి నష్టాన్ని చూసిన తర్వాత ఫరోకి హృదయంలో భయం వేసి, మన దేశం అంతా నాశనం అయిపోతుంది, దేశ సంపద అంతా నాశనం అయిపోతుంది, దేవుని ఉగ్రత మన దేశం మీదకి దిగి వచ్చింది, ఇక మనం బ్రతకం, మన పిల్లలు, మన వంశపారంపర్యం అంతా నాశనం అయిపోతుంది, సర్వనాశనం తుడిచిపెట్టుకుపోతుందని భయం పట్టుకున్నప్పుడు అతను ఏం చేశాడంటే, అదే మనం చదివినటువంటి లేఖన భాగంలోని మూలవాక్యం అన్నమాట. అక్కడ ఏం చెప్తున్నాడు ఫరో అని అంటే 27వ వచనంలో, ఇది చూడగా ఫరో మోషే అహరోనును పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను. ఫరోలో ఒక తెలియని పశ్చాత్తాపం కనిపిస్తుంది. ఇది భయంతో కూడిన పశ్చాత్తాపం. అతనిలో ఒక రిగ్రెషన్ కలిగింది, అతనిలో ఒక మార్పు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. తాను పాపినని తను గ్రహిస్తున్నట్టుగా, పశ్చాత్తాపడుతున్నట్టుగా, ఒప్పుకుంటున్నట్టుగా ఇక్కడ ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈసారి నేను పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులును దుర్మార్గులము, మేము తప్పు చేశాము, మేము పాపం చేశాము, మేము దుర్మార్గులము, మేము అన్యాయం చేశాము అని తన పశ్చాత్తాపాన్ని తెలియజేస్తున్నట్టుగా, ఒప్పుకుంటున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. వేడుకున్న తర్వాత దేవుడు దాన్ని ఆపేశాడు. మరి ఆపేసిన తర్వాత ఏమైనా అతను పోనిచ్చాడా అంటే పోనివ్వలేదు. క్రింద చూడండి 34వ వచనంలో, అయితే ఫరో వర్షమును వడగండ్లను ఉరుములను నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి. చివరిలో చదివితే అతడు ఇశ్రాయేలును పోనీయక మానెను. ఇంకా పాపం చేసి ఇంకా పోనీయలేదు. ఏమంటే ఎప్పుడైతే భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చిందో, ఫరోలో భయం ఏర్పడినప్పుడు అతను నేను పాపం చేశాను, నా ప్రజలు పాపం చేశాం, మేము దుర్మార్గులం అని ఒప్పుకొని నేను పోనిస్తానని మాటిచ్చి తర్వాత పోనివ్వకుండా హృదయం కఠినం చేసుకున్నాడు. ఇంకొక సందర్భాన్ని చూస్తే 10వ అధ్యాయంలో కూడా దీని తర్వాత వచ్చినటువంటి తెగులు చూస్తే మిడతలను పంపించాడు దేవుడు. అవి భయంకరంగా ఆ పొలాలు పచ్చని ప్రతి దాన్ని తినేశాయి. ఏది పచ్చగలేదంతా ఎడారిగా మారిపోయింది దేశం అంతటా కూడా. అప్పుడు మరలా అతనికి భయం వేసి ఇంకొకసారి 10వ అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి, 17వ వచనం 16 నుంచి చదువు, 10:16.
కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల నీ ఎడల పాపము చేసి తిని. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఫరో ఏం చెప్తున్నాడంటే, మీ పట్ల మీ దేవుని పట్ల నేను పాపం చేశానని రెండవసారి ఈ మాట ఒప్పుకుంటున్నాడు అతను. పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి, రెండోసారి మరలా అడుగుతున్నాడు, నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనగా, మరలా వేడుకుంటే దేవుడు మరలా ఏం చేశాడంటే ఆ తెగులు నుంచి, ఆ మిడతల బారి నుంచి వారిని మరలా రక్షించడం జరిగింది. రక్షించడం జరిగిన తర్వాత మరలా ఏం చేశాడు? 20వ వచనం చివరిలో చూస్తే, అతడు ఇశ్రాయేలీలను పోనీయని వాడాయను. మరలా పోనివ్వలేదు, మరలా అదే తంతు. రెండు సందర్భాలలో ఫరో ఇక్కడ నేను పాపం చేశాను, నన్ను క్షమించు, నేను ఇక మీ ప్రజలను నేను ఇబ్బంది పెట్టను, వాళ్ళని ఆపుకోను, నేను వదిలేస్తాను, I will let them go అని చెప్పాడు అనమాట. నేను వెళ్ళనిస్తాను ఈసారి అని తను పశ్చాత్తాపడుతున్నట్టుగా ఉండి మరలా హృదయాన్ని కఠినపరుచుకొని మరలా వాళ్ళని పోనివ్వకుండా ఆపేశాడు. ఇంకా ఇక్కడే కాదు, దీని తర్వాత మనకు తెలుసు, చిక్కని చీకటి వచ్చింది. దాని తర్వాత పేలు వచ్చాయి, ఈగలు వచ్చాయి, ఏమిటి తర్వాత వధ జరిగింది, దద్దుర్లు వచ్చాయి, తొలిచూలు పిల్లలు వధ జరిగింది. ఇన్ని వచ్చినా కూడా అతను కఠినంగానే ఉండి వారిని పోనివ్వలేదు. తను కష్టాల్లో ఉన్నానని తెలుసుకుని, తన దేశం తన ప్రజలు ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసిందో, నాశనమైపోతామని తెలిసిందో, అప్పుడు అతను పాపినని గ్రహించి పశ్చాత్తాపడుతున్నట్టుగా కనిపిస్తూ తర్వాత మరల హృదయం కఠినం చేసుకున్నాడు. ప్రతి మనిషి చరిత్రను మనం చూస్తే అలాగే, మనిషి భయపడినప్పుడు అతనిలో పశ్చాత్తాపం కలుగుతుంది, నన్ను క్షమించమని అడుగుతాడు, నేను పాపిననే గ్రహింపు అతను కలుగుతుంది, నేను తప్పు చేస్తున్నాననే గ్రహింపు అతనికి కలుగుతుంది. కానీ ఆ ప్రమాదం నుంచి తప్పించబడినప్పుడు, లేదా ఆ వ్యాధి, ఆ రోగం నుంచి, ఆ బలహీనత నుంచి, ఆ ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు అతన్ని రక్షించిన తర్వాత అతను మరలా కఠిన హృదయుడై మరలి పాత జీవితాన్నే కొనసాగిస్తాడు. అహాబు రాజు జీవితంలో కూడా ఇలాంటిది ఒకటి జరిగింది. ఒకసారి చూద్దాం మనం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయములో చూడండి, 27వ వచనాన్ని చదువుతున్నాను. మొదటి రాజులు 21:27. ఆహాబు ఈ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవాకు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత అపాయం అతని కాలంలో సంభవించకుండా ఆపేశాను నేను. ఇక్కడ ఏం జరిగింది అని అంటే, నాబాతు యొక్క ద్రాక్ష తోటను అక్రమముగా ఆక్రమించి భార్య మాట విని, యెజెబెలు మాట విని ఆహాబు రాజు ఏం చేశాడు అని అంటే, భార్య మాట విని అతన్ని చంపించేసి, అమాయకుణ్ణి నీతిమంతుణ్ణి చంపించేసి ఆ ద్రాక్ష తోటను కబ్జా చేసుకున్నప్పుడు, అతన్ని చనిపోయిన తర్వాత, నాబాతు చనిపోయిన తర్వాత అతని రక్తాన్ని వచ్చి కుక్కలు నాకినప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆహాబు, నీవు నీ కుటుంబం, నీ పితరులు, నీ సంబంధికులు అందరిని కూడా ఇగో ఇటువంటి చావే చేస్తారు, మిమ్మల్ని కూడా కుక్కలు తినేస్తాయి, మీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి. ఏ స్థలమందైతే నాబాతు రక్తాన్ని కుక్కలు నాకాయో నీ రక్తాన్ని, నీ పిల్లల రక్తాన్ని, కుటుంబ రక్తాన్ని కూడా అలాగే నాకుతాయి, అదే జరుగుతుంది నీకు కూడా. దేవుడు ఎప్పుడైతే వాక్కును పంపించాడో అప్పుడు అతనిలో భయం వేసింది, అతనిలో వణుకు పుట్టింది. వణుకు పుట్టినప్పుడు ఏం చేశాడంటే ఇతను ఉపవాసం ఉండి ప్రార్థించాడు, దేవుని వేడుకున్నాడు, వ్యాకుల పడ్డాడు. ఏంటి ఈ వ్యక్తిలో ఈ రిగ్రెషన్, ఈ మార్పు, ఈ పశ్చాత్తాపం ఎందువలన కలిగింది? అతనిలో భయం పుట్టింది కాబట్టి. ఆ భయం పుట్టి అతను ఎప్పుడైతే ఉపవాసం ఉన్నాడో ఆ అపాయం అతని కాలంలో రాకుండా తర్వాత కాలంలో దాన్ని దేవుడు మరి పోస్ట్ పోన్ చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరుల, ఈనాడు చాలా మంది జీవితాల్లో కూడా అలాగే, చాలా మంది విశ్వాసుల జీవితాల్లో, చాలా మంది సంఘాలలో విశ్వాసులు అలాగే ఉన్నారు. వాళ్ళు మార్పు పొందవలసిన విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళకు అనారోగ్యం బారిన ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అప్పుడు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించి, ఇదిగో నాలో ఈ పొరపాటు ఉంది, అందువల్ల నాకు ఈ శ్రమలు వచ్చాయి, ఇదిగో నేను వంకర మార్గంలో నడుస్తున్నాను, నిన్ను ఆయాసపరుస్తున్నాను, నిన్ను దుఃఖపరుస్తున్నాను, కాబట్టి ఇదిగో ఈ విషయంలో నేను మార్పు పొందుతాను, నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను పాపిని, నన్ను క్షమించి, ఇక నుంచి చేయను అని అంటారు. దేవుణ్ణి వేడుకుంటారు, కన్నీరు కారుస్తారు. అప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి వదిలేసి వారిని ఆ కష్టాల నుంచి, ఆ బాధల నుంచి, ఆ సమస్యల నుంచి విడిపిస్తాడు. విడిపించి బాగా అయిపోయిన తర్వాత మరలా అదే పాపాన్ని కొనసాగిస్తూ అదే బాటలు నడుస్తూ ఉంటారు. హృదయం కఠినం చేసుకుంటారు, బండలాంటి హృదయాలు మరలా మారదు. మారినట్టే మారి మరలా అదే బాటలో బాగా అయిపోయిన తర్వాత అదే బాటలో నడుస్తూ ఉంటారు. వీరి పశ్చాత్తాపం కూడా ఎలా కనిపిస్తుంది మనకు? ఇదిగో ఈ ఫరో పశ్చాత్తాపం లాగే కదా. ఫరో పశ్చాత్తాపడినట్టు పడి నేను పాపినని గ్రహింపు కలిగినట్టు కలిగి నేను ఇక నుంచి అలా చేయనని ఒప్పుకొని కూడా మరలా కఠిన హృదయుడయ్యాడు. అతన్నంటే దేవుడు కఠినపరిచి, అతను హృదయాన్ని కఠినపరిచింది దేవుడు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం లోకం మొత్తానికి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు. దేవుడు ఎంతటి బలవంతుడో, ఎంతటి శక్తివంతుడో, ఎంతటి ప్రభావవంతుడో, తన బిడ్డల జోలికి వచ్చిన వారి పట్ల ఆయన ఎలాగా తన ఉగ్రతను, తన కోపాన్ని, ప్రచండమైన కోపాన్ని చూపిస్తాడో, లోకమంతటికి ఫరో ద్వారా ఆ దేశానికి కలుగు చేసినటువంటి తెగుళ్ల ద్వారా ఒక గొప్ప పాఠాన్ని నేర్పించాలనుకున్నాడు. కాబట్టే దాంట్లో లోక కళ్యాణం ఇమిడి ఉంది కాబట్టే అతని హృదయాన్ని కఠినపరిచాడు దేవుడే, కాబట్టి అక్కడ జరిగింది. మరి నీ వల్ల నా వల్ల లోక కళ్యాణం ఏం జరుగుతుంది? మనల్ని దేవుడు కాదుగా కఠినపరిచేది, మనల్ని మనమే కఠినపరుచుకుంటాం. మన హృదయాన్ని బండలాగా తయారు చేసుకుంటున్నాం. మనం ఎన్నో విషయాల్లో మార్పు పొందాలి, ఇంకా మారు మనసు పొందాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. పశ్చాత్తాపడాల్సినటువంటి సంగతులు మనం ఎన్నో ఉంచుకొని కూడా వాటిని పశ్చాత్తాపడుతున్నట్టు దేవుని సన్నిధిలో మనం ప్రతి ఆదివారం ఏడ్చి కన్నీరు గార్చి ఇక నుంచి అట్లా చేయను ప్రభు అని గట్టి స్ట్రాంగ్ డెసిషన్ తీర్మానాలు తీసుకొని మరలా కఠిన హృదయులై అలాగే ప్రవర్తిస్తుంటాం. అంటే మనలో ఉన్న పశ్చాత్తాపం కూడా నిజమైన పశ్చాత్తాపం కాదనమాట. అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టో, అనారోగ్యమును బట్టో, నీ పరిస్థితులను బట్టో దాని నుండి బయటపడటం కోసం మనం చేసిన యాక్టింగ్ అన్నమాట. మనలో ఉన్నటువంటి వేషధారణ అన్నమాట. మన హృదయం నిజంగా మారలేదన్నమాట. ఇది ఫరో లాంటి పశ్చాత్తాపమే కదా. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తే 2-3 అధ్యాయాల్లో మరి ఆ 7 సంఘాలకు రాసినటువంటి లేఖల్లో మనం ఎక్కడైనా చూడండి, ప్రతి సంఘానికి ఆయన చెప్పేటప్పుడు ఫస్ట్ వారి ఆ సంఘంలో ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ ని చెప్తాడు ఆయన. నీలో ఈ మంచి ఉంది, ఈ మంచి ఉంది, ఇలా నువ్వు చేస్తున్నావు, ఇలా సహనం కలిగి ఉన్నావు, ఇలా ప్రేమ కలిగి ఉన్నావు అనుకుంటూ వారిలో ఉన్న లోపాన్ని కూడా ఎత్తి చూపి ఏం చెప్పాడు తెలుసా? ప్రతి సంఘంలో ఆయన మీరు మారు మనసు పొందాలి, నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి, నువ్వు మారు మనసు పొందాలని పదే పదే ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు పౌలు గారు పత్రికలు చూడండి, మీరు ఏ పత్రిక అయినా చదవండి, పౌలు గారు పత్రికలో స్టార్టింగ్ లో ఏం రాస్తాడు? పరిశుద్ధ సంఘానికి అని రాస్తాడు. పరిశుద్ధులకు, పలానా ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు, లేకపోతే ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులకు, దేవుని యందున్న ప్రజలకు అని వాళ్ళని పరిశుద్ధులు అని పిలిచి వారిని ప్రశంసించి వారికి గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత లోపలి పేజీలోకి వెళ్తే వారిలో ఉన్న లోపాలన్నీ ఎత్తి చూపాడు. మరి లోపాలు ఉన్నప్పుడు పరిశుద్ధులు ఎలాగయ్యారు? పరిశుద్ధులను ఎందుకు పిలిచాడు అంటే, పరిశుద్ధులు ఉన్నంత మాత్రాన చిన్న చిన్న లోపాలు పొరపాట్లు ఉండవని అర్థం కాదు. సంపూర్ణ సిద్ధిగా, సంపూర్ణ పురుషులు అయ్యేంత వరకు, సంపూర్ణ పరిశుద్ధులుగా మారేంత వరకు, సర్వ పరిపూర్ణతను సంతరించుకునేంత వరకు ఆ బాటలో నడుస్తున్నటువంటి వ్యక్తులు, ప్రాక్టీస్ చేసే వ్యక్తులు అన్నమాట. అందుకే వారిని పరిశుద్ధులు అని పిలుస్తున్నాడు. వారిలో ఉన్న లోపాలను చెప్తున్నాడు. ఇప్పుడు మనమందరం ఇప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా మనం మారు మనసు పొందవలసిన సంగతులు మన జీవితాలు ఇంకా చాలా ఉంటాయి. కొంతమంది 70% మారు మనసు పొంది ఉంటారు, ఇంకో 30% విషయాలలో మారు మనసు పొందవలసి ఉంటుంది. కొంతమంది ఇంకో 20% విషయాలు, కొంతమందికి 10% ఉండొచ్చు, కొంతమంది 5% కూడా ఉండొచ్చు, కొంతమంది 50%, కొంతమంది 70% ఇంకా మార్చుకోవాల్సిన సంగతులు చాలా ఉంటాయి. సాధారణంగా హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే, మనల్ని ఎవరైనా గద్దిస్తే, మనల్ని ఎవరైనా తిడితే, మన మీద ఎవరైనా కోపపడితే వెంటనే అతను మంచోడు కాదని మనం వెంటనే తీర్పిచ్చేస్తాం. కానీ నీకు నిజంగా యథార్థమైన హృదయం ఉంటే నన్ను తిట్టడం, అతను నన్ను తిట్టడంలో న్యాయం ఉంది, నేను నిజంగా అతని పట్ల అలాగే ప్రవర్తించాను కాబట్టి అతను తిట్టడంలో తప్పే ఉంది, నన్ను గద్దించడంలో తప్పే ఉంది, అది న్యాయమే కదా అని నువ్వు ఆలోచించగలుగుతున్నావా? ఒకవేళ ఆలోచించలేకపోతే గుడ్డిగా నిన్ను వ్యతిరేకించే ప్రతి ఒక్కళ్ళు చెడ్డోడే, మంచోడు కాదు అని తీర్పు తీరుస్తున్నావంటే నువ్వు ఆ విషయంలో మారుమనసు పొందాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇంటోళ్ళకు ఒక న్యాయం, పక్కింటోళ్ళకు ఒక న్యాయం, నీ కుటుంబంలో నీ సంఘంలో విశ్వాసులకు ఒక న్యాయం, పక్క సంఘంలో ఉన్న విశ్వాసులకు ఒక న్యాయం ఒక తీర్పు తీరుస్తున్నావు అంటే నీలో న్యాయం లేదని అర్థం. నీవు న్యాయం తీర్చే విషయంలో నీవు మారు మనసు పొందాలని అర్థం. మనం మారు మనసు పొందవలసిన సంగతులు మనం న్యాయంగా ఆలోచిస్తున్నామా, న్యాయంగా మాట్లాడుతున్నామా, న్యాయంగా ప్రవర్తిస్తున్నామా, న్యాయంగా మాట్లాడుతున్నామా? ఎవరైనా మనకు సత్యాన్ని చెప్పినప్పుడు మొండికేసి బండ హృదయం కలిగి దాన్ని తిరస్కరిస్తున్నాము గుడ్డిగా. నాకు తెలియదు కాబట్టి, నాకు ఒక కొత్త సంగతి చెప్పాడు కాబట్టి అది 100% రాంగ్ అయి ఉంటుందని గుడ్డిగా దాన్ని తిరస్కరిస్తున్నావా? అయితే నీలో మూర్ఖత్వం ఉంది, నీలో సత్యం లేదని అర్థం, మంచి మనస్సాక్షి నీకు లేదని అర్థం. ఆ విషయంలో నువ్వు మారు మనసు పొందాల్సిందే. నేనైనా మారు మనసు పొందాల్సిందే. సత్యం మన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు, మనల్ని సంపూర్తిగా లేఖనాధారాలతో వివరించినప్పుడు కూడా, నేను ఎప్పటి నుంచో అదే నమ్ముతున్నాను కాబట్టి ఇప్పుడు కొత్తగా దీన్ని నమ్మాల్సిన అవసరం ఏంటి, నాకేంటి, నేను అదే నమ్ముతా అని నువ్వు అంటున్నావంటే నీలో ఉన్న మనసు సరైనది కాదని అర్థం. ఆ విషయంలో మారు మనసు అవసరం. ఇలాగా ఎన్నో విషయాల్లో మనం మారు మనసు పొందవలసి ఉంటుంది. కఠిన హృదయములమైతే వేషధారణతో మన జీవితాన్ని గడిపితే ఫరో లాంటి పశ్చాత్తాపమే అవుతుంది తప్ప నిజమైన పశ్చాత్తాపం మనకు లేనట్టే లెక్క. అందుకే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో అంటున్నాడు, మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చి తిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు కాబట్టి దాన్ని మంచం పట్టించేస్తాను అంటున్నాడు. ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా నువ్వు ఏదో 10 మందిలో గట్టి గట్టిగా ప్రార్థన చేసి పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా నువ్వైనా నేనైనా యాక్టింగ్ చేసి మరలా బండలాంటి హృదయాలే కఠినులే అయిపోయి మరలా ఫరోలాగే మనం ప్రవర్తిస్తే గనుక మన గతి ఇదిగో మంచం పట్టించే గతి అయిపోతుంది.